విజ్ఞాన్ గారు, ఆహ్, నాగబాబు గారిది ఒక ట్వీట్ మనం చూసాము. ఒకసారి మీకు చదివి వినిపి వినిపిస్తాను. If you realize you have taken the wrong path, correct your course immediately. The longer you wait, the harder it becomes to return to where you truly belongs. Swami Vivekananda.
మీరు తప్పుడు మార్గంలో వెళ్తున్నారు, మీరు ఆ మార్గాన్ని కరెక్ట్ సరిదిద్దుకోండి. సరిదిద్దు ఇప్పటికైనా మీరు రియలైజ్ కాకపోతే మీ మూలాలను మీరు మర్చిపోవాల్సి వస్తుంది. సరే, సంతోషం.
హ్మ్.
ఇది యాక్చువల్గా స్వామి వివేకానంద గారి పోస్ట్కి ఈయన ఇన్స్పిరేషన్గా తీసుకోవడం, లేకపోతే ఆయనకు బాగా తెగనచ్చో పెట్టుకున్నాడు, బాగానే ఉంది.
హ్మ్.
దీన్ని సోషల్ మీడియాలో చాలామంది అల్లు అర్జున్ గురించి అన్నాడు అని వైరల్ చేస్తున్నారు.
హ్మ్.
నేను అల్లు అర్జున్ గురించే అన్నాను అని ఆయన చెప్పలేదు. అఫ్ కోర్స్ పాపం ఆయన ఇన్నోసెంట్ ఇక్కడ.
హుహు.
వీళ్ళు అలా అనుకుంటున్నారు. సరే, వీళ్ళు అనుకున్న అంశాన్ని ఒకసారి విశ్లేషించుకుందాం, ఓకేనా?
హ్మ్.
ఇన్ కేస్ ఒకవేళ ఇది అల్లు అర్జున్నే ఉద్దేశించే అని ఉంటే, ఒకవేళ అంటే జరుగుతున్న వార్తల ప్రకారంగా ఆయన పాపం అనలేదులే, ఆయన ఇన్నోసెంట్, ఆయనకి ఏదో నచ్చి పెట్టుకున్నాడు పోస్ట్.
హ్మ్.
ఇన్ కేస్ ఒకవేళ ఈయన అనుకుని ఉంటే, నేను మూలం గురించి మళ్ళీ చెప్తా. ఎంతసేపు మూలాలను మర్చిపోవాల్సి వస్తుంది, నువ్వు మూలం గుర్తుంచుకోపోతాను కదా. మూలాలని గుర్తుపెట్టుకోవడమే మనిషి దిగజారుడు తరానికి, మనిషి నాశనం అవ్వడానికి, పతనం అవ్వడానికి మెయిన్ రీజన్.
హ్మ్.
మూలాలు గుర్తుపెట్టుకోవడం చాలా ప్రమాదం. మూలాలని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. రీజన్ ఎంతసేపు ఇప్పుడు నువ్వే ఉన్నావు, ఫర్ ఎగ్జాంపుల్ మా తాత తెలుసా పెద్ద కోట కట్టాడు, మా నాన్న తెలుసా ఆరు ఎకరాల మాగానే ఉంది, మరి నీకేముందిరా చెప్పుకోవడానికి?
హ్మ్.
నువ్వు కూడా వంద ఎకరాలు సాధించి నెక్స్ట్ జనరేషన్కి ఇన్స్పిరేషన్గా ఉండాలి. మైకు దొరికితే ఎంతసేపు మా నాన్న, మా బాబాయ్, మా పిన్ని, మా అక్క, మా చెండాయి, నువ్వెందుకు ఇంకా? వాళ్ళందరూ ఉన్నారు కదా. నువ్వు కూడా ఉన్నావని ఎప్పుడు గుర్తించాలి? నీ మొహంలో అద్దంలో చూసుకున్నప్పుడు కాదు, నిన్ను కూడా నీ మూలంలో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు గుర్తించాలి.
హ్మ్.
అంటే ఏం చేయాలి? నా తాత ఇంత సాధించాడు, మా నాన్న ఇంత సాధించాడు, మా మామయ్యో మా బాబాయ్యో ఇంత సాధించాడు, వీళ్ళ ముగ్గురిని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను అంతకంటే ఎక్కువ సాధించి ఒక ఇది రోల్ మోడల్గా నిలిస్తే నెక్స్ట్ జనరేషన్ నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. నేను నా మూలాలను ఇన్స్పిరేషన్గా తీసుకున్నా.
హ్మ్.
అంతేకాని నువ్వు మూలాలు మర్చిపోతున్నావు, మూలాలు మర్చిపోతున్నావు, మర్చిపోతున్నావు, గుర్తుపెట్టుకోవట్లేదు, గుర్తుపెట్టుకోవట్లేదు, వద్దు. గుర్తుపెట్టుకోవాలని రుద్దకండి దయచేసి. ఏ పెద్ద మనిషి కూడా అది. ఇప్పుడు ఆ స్వామి వివేకానంద గారు పెట్టిన పోస్ట్ గురించే నేను విశ్లేషిస్తాను, నాగబాబుని ఏమంటలే, ఎవరిని అనట్లా.
హ్మ్.
స్వామి వివేకానంద పెట్టిన ఆ పోస్ట్ ఇప్పుడున్న జనరేషన్కి పనికిరాదు.
ఓకే.
సీరియస్లీ ఆ post post it was completely wrong. The only reason మూలాలను మర్చిపోవడం, మర్చిపోవద్దు, I accept that. కానీ గుర్తుపెట్టుకోవడం కూడా ప్రమాదమే.
ఎందుకు?
ఎందుకు అంటే అందుకే the only reason ఎంతసేపు వాళ్ళ పేర్లు చెప్పుకొని బతుకుతున్నావే కానీ నీకంటూ ఒక ఓన్ ఐడెంటిఫికేషన్ రాదు.
ఎంతసేపు కూడా. నీ కాళ్ళ మీద నిలబడాలన్న శక్తి కూడా నీకు రాదు. ఎంతసేపు డబ్బా కొట్టుకుంటూ బతికేస్తావు.
హ్మ్.
మా బాబాయ్ మా బాబాయ్ ఇట్లా, మా నాన్నకి పెట్రోల్ బంక్ ఉంది, మా అక్కకి జ్యువెలరీ షాప్ ఉంది, మా చెల్లైకి బొటీక్ ఉంది, మా నీకేముంది? వాళ్ళందరికీ అన్నీ ఉన్నాయి కదా, నాకు అవే ఉన్నాయి చెప్పుకోవడానికి.
హ్మ్.
చెప్పుకోవడానికి ఉన్నాయి, నీ బొంద నీకేం లేవు. అది సంగతి. ఎప్పుడూ కూడా మైకు పట్టుకొని నేను నా మూలాల్ని మర్చిపోను, ఎక్కడి నుంచి వచ్చానో తెలుసుకోవాలి.
అంటే ఇప్పుడు విజ్ఞాన్ గారు ఆహ్, ఇప్ ఇప్పుడు మైక్ పట్టుకున్న ప్రతిసారి ఇప్పుడు ఆయన మైక్ పెట్టుకొని ఒక స్టేజ్‌లో ఉన్నారంటే ఒక వ్యక్తి వల్లే గదా! అలా గూడా ఆ వ్యక్తి గురించి కూడా మీరు ఆహ్
ఎగ్జాక్ట్లీ ఆ వ్యక్తి వల్లే, వ్యక్తి వల్ల నేను, వ్యక్తి వల్ల నేను, వ్యక్తి. ఇప్పుడు నన్ను ఇంట్రొడ్యూస్ చేశాడు ఒక పెద్ద మనిషి టీవీకి వచ్చిన ప్రతి ఇంటర్లో ఆయన వల్లే నేను ఇక్కడ ఉన్నా, ఆయన వల్లే నేను ఇక్కడ ఉన్నాను డప్పు కొట్టొద్దు.
హ్మ్. హ్మ్.
ఆయన వల్ల నేను ఇక్కడ ఉన్నా, నా మైండ్లో ఉంది చాలు, నా మనసులో ఉంది చాలు.
హ్మ్. అది ఒక్కసారన్నా చెప్పాలి గదా!
ఓకేనా?
ఇప్పుడు.
ఒకసారి కాదు ప్రతిసారి చెప్పాలంట.
ఒక
చెప్పకపోతే కదా అటాక్ చేస్తున్నారు.
హ్మ్.
నువ్వు స్టేజ్ ఎక్కిన ప్రతిసారి చెప్పాలంట నా మూలం, నా మూలం, నా మూలం అని.
హ్మ్.
నువ్వు చెప్పనందుకు కదా గొడవ, చెప్పను బ్రదర్ అన్నందుకు కదా గొడవ.
హ్మ్.
ఇక్కడ అర్థమైంది విషయం? అది గొడవే ఎక్కడొచ్చింది?
ఓకే.
చెప్పాలి కదా అని రూల్ లేదు. నువ్వు చెప్పనందుకు గొడవ, చెప్పమని మీద పడుతున్నారు, రక్కేస్తున్నారు. అది సంగతి. సో అలా చెప్పాల్సిన అవసరమే లేదు. మూలాన్ని గుర్తుపెట్టుకోవడం కాదు, మూలాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ మూలానికి మించి మీరు ఎదిగి నెక్స్ట్ వాడికి మూలం అవ్వండి.
ఓకే.
ఇది.
Thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.